శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నంలోని MPDO కార్యాలయమందు పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కావలి MPDO Sridevi ఆధ్వర్యంలో కావలి మండలం రూరల్ ప్రాంతంలోని సచివాలయం మరియు వివిధ శాఖల అధికారులు సిబ్బందితో యోగాంధ్ర దినోత్సవ కార్యక్రమాన్ని MPDO కార్యాలయం ప్రాంగణమునందు నిర్వహించారు. పై కార్యక్రమంలో యోగా మాస్టర్సు మరియు రూరల్ మండలంలోని సచివాలయం మరియు వివిధ శాఖల అధికారులు, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. MPDO మాట్లాడుతూ అందరూ ఆరోగ్యంగా జీవించాలంటే ప్రతి మనిషి జీవితంలో యోగాకు ప్రాధాన్యత ఇవ్వాలని MPDO పిలుపునిచ్చారు. పై కార్యక్రమంలో యోగా మాస్టర్సు మరియు రూరల్ మండలంలోని వివిధ శాఖల అధికారులు, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
కొంచెం లేట్ అయింది ప్రోగ్రామ్, కానీ చాలా సక్సెస్ఫుల్ గా చేశారు. ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసడానికి సహకరించినటువంటి ఎంఈఓ గారికి, ఏపీఎం గారికి, ఏపీఓ గారికి, అందరూ మండల లెవెల్ ఆఫీసర్స్ కి, ప్రతి ఒక్కరికి కూడా, స్టాఫ్ కి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకి.
निरामयाः सर्वे भद्राणि पश्यन्तु, मा कश्चित् दुःखभाग् भवेत्। मा कश्चित् दुःखभाग् भवेत्। ॐ शान्ति शान्ति शान्तिः।
Relax.
ఇది మొత్తం ఒకసారి.
ఈ పోజ్ వచ్చేసేసి చాలా మంది మనం పద్మాసనంలోకి రా వస్తాం. అంటే పద్మాసనంలో రెండు కాళ్ళు మనం ఇక్కడ ఈ విధంగా ఒక కాలు లెఫ్ట్ రైట్ ఈ పొజిషన్ మనం నిలబడతాము. ఒకవేళ ఇది కుదరకపోతే అర్ధ పద్మాసనం, ఒక కాలు మాత్రమే ఉంచి ఇలా ఫ్రీగా ఉండడం. లేదు అక్కడ కూడా మాకు ఇబ్బంది అవుతుందని అనుకుంటే మామూలుగా సుఖాసనంలోనే కూర్చొనైనా చేయొచ్చు. ఇది మనకి ఈ యొక్క చెయ్యి ఉంది కదా, కుడి చేయి అందరూ కూడా కుడి చేయి ఒకసారి చూడండి. కుడి చేయి బొటన వేలు, తర్వాత రెండు వేలు ఇలా ఉంచేసేసి ఆ ఉంగరపు వేలు, చిటికెన వేలు, బొటన వేలు. సో ఈ హోల్డ్ చేసిన తర్వాత మనం బొటన వేలు, ఉంగరపు వేలు ఈ రెండింటిని ఉపయోగించి మనం ప్రాణాయామం చేస్తాము. సో ఇలా ఫస్ట్ బొటన వేలుతో ఏం చేస్తాము, మనం రైట్ హ్యాండ్ తీసుకున్నాం కాబట్టి మొట్టమొదటిగా రైట్ సైడ్ ఉన్నటువంటి ముక్కుని ఇలా క్లోజ్ చేసేసి, క్లోజ్ చేసిన తర్వాత గాలిని ఎడమ ముక్కుతోటి గట్టిగా పైకి పీల్చాలి. మళ్ళా హోల్డ్ చేసిన తర్వాత ఉంగరపు వేలుతో ఎడమ వైపు ముక్కు రివర్స్ లో ఉంది కదా, ఎడమ వైపు ముక్కుని హోల్డ్ చేసి తర్వాత కుడి ముక్కు నుంచి మనం హోల్డ్ చేసినటువంటి గాలిని మళ్ళా ఫ్రీగా.
ఈరోజు ఇరవై పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా మండల పరిషత్ కార్యాలయం కావలినందు సామూహికంగా యోగా కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. తర్వాత ఇక్కడికి ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు మరియు విద్యార్థులు అనేక మంది ఈ యోగా దినోత్సవాన్ని పార్టిసిపేట్ చేయడం నిజంగా సంతోషదాయకం. ఆ రోజు గౌరవనీయులైనటువంటి మన మోడీ గారు, ప్రధానమంత్రి గారు మనకి ఐక్యరాజ్య సమితిలో ప్రతిపాదించినటువంటి ఈ జూన్ ఇరవై ఒకటో తేదీ ప్రతి సంవత్సరము అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోవాలని అనే తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. వారి అభిష్టం మేరకు ఈనాడు నూట డెబ్బై ఐదు దేశాలలో యోగా దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది జరుగుతున్నది. మనం కూడా మన దేశంలో కూడా ప్రతి ప్రాంతంలో ప్రతి చోట కూడా ఈరోజు జూన్ ఇరవై ఒకటి యోగా దినోత్సవాన్ని జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా యోగాని వారి జీవితంలో భాగస్వామ్యం చేసుకొని ప్రజలందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రధానమంత్రి గారు మనకి ఇచ్చినటువంటి ఈ సందేశాన్ని ప్రజల ముందుకు తీసుకురావడానికి ఈ చిన్న ప్రయత్నం ఈరోజు మేము చేశాము. ఈ విషయంలో పాల్గొన్నటువంటి ఈ ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.